Hi friends, welcome back to our channel P S R. Good evening friends. Friends, ఈ వీడియోలో మనం మహారాష్ట్ర, హిమాచల్ ప్రదేశ్, తర్వాత గుజరాత్ ఈ మూడు రాష్ట్రాల్లో అయితే వెదర్ అప్డేట్ అయితే తీసుకొచ్చాము. ఈ మూడు రాష్ట్రాలు అయితే భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయండి. ప్రతి రాష్ట్రంలో అయితే బీభత్సంగా అయితే పడుతున్నాయి. మీకు కావాలంటే ప్రూఫ్ కావాలంటే మన టీవీ నైన్ కానీ, టీవీ ఫైవ్ కానీ, Kannada Kannada T V nine, Telugu T V nine, Marathi T V nine, మీరు న్యూస్ ఛానల్ ఏది చూసినా కానీ మీకు అర్థమైపోద్ది అక్కడ వర్షాలు ఎట్లా పడుతున్నాయి అనేది. అలాగే మీకు ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆల్రెడీ మన వాట్సాప్లో ఉన్న మెంబర్స్ అయితే వీడియోలన్నీ షేర్ చేస్తున్నారు. ఎక్కడ వర్షాలు పడుతున్నాయి, ఎంత చేటు పడుతున్నాయి కూడా మీరు చూసి అర్థం చేసుకోగలరు. ముందుగా మహారాష్ట్ర చూసుకుంటే మహారాష్ట్రలో వచ్చేసి ముంబాయి, పూణే ఈ ఏరియాలో అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇంకా నాసిక్ చుట్టుపక్కల అయితే కొంచెం అక్కడక్కడ లైట్గా పడుతున్నాయి. ప్రస్తుతానికైతే అక్కడ నాసిక్లో ఉండే వాళ్ళు ఏం చెబుతున్నారంటే పంట ప్రస్తుతానికైతే డ్యామేజ్ అవ్వలేదు, కానీ రానున్న రోజుల్లో ఏం చెప్పలేము. ప్రస్తుతానికి నిన్న ఈ రోజు అయితే ప్రస్తుతానికి పంట అయితే డ్యామేజ్ అవ్వలేదు. ప్రజెంట్ అయితే స్టడీగానే ఉంది పంటలు అని చెబుతున్నారు. మీకు కావాలంటే మనకి యూట్యూబ్లో ఆల్రెడీ నాసిక్ నుంచి చూశారు, వాళ్ళు కామెంట్ కూడా పెట్టారు. మీరు కావాలంటే మన కామెంట్లో అయితే చెక్ చేసుకోండి. నాసిక్ నుంచి ప్రజెంట్ అయితే వర్షం పడుతుంది, కానీ పంటలు అయితే డ్యామేజ్ అవ్వలేదు. ఓన్లీ సిటీస్లో ఎక్కువగా పడుతుంది, పంటలు ఉన్న ఏరియాలో తక్కువగా పడుతుంది. పంట డ్యామేజ్ అయ్యేంత లేదని చెబుతున్నారు. కానీ ఆ వర్షాల కింద చూస్తే కానీ ఆ వర్షాల కింద చూస్తే మాత్రం ఎంతో కొంత అయితే పంట అయితే డ్యామేజ్ అయ్యే ఉంటుంది. ఎందుకంటే ఇవన్నీ వాటర్ అన్నీ కంపల్సరీ ఎక్కడికోసారి జారాలి కాబట్టి వెళ్ళే ఫ్లోటింగ్లో కానీ లేకపోతే నాకు తెలిసి అయితే కంపల్సరీ ఎంతో కొంత అయితే డ్యామేజ్ అయ్యే అవకాశం అయితే ఉంది. కానీ మనం అయితే హండ్రెడ్ పర్సెంట్ చెప్పలేము డ్యామేజ్ అయిద్దని. ఇది నా ఎక్స్పెక్టేషనే. అంటే మీరు కూడా ఎంత అంటే డ్యామేజ్ అయ్యి ఉంటుందా లేదనేది మీరు కామెంట్ రూపంలో తెలియజేయాలి. ఆ వీడియోలన్నీ కానీ చూస్తే మాత్రం కంపల్సరీ ఎంతో కొంత ఒక ఫైవ్ టు టెన్ పర్సెంట్ అయినా కానీ ఎఫెక్ట్ పడే అవకాశం ఉంది టమాటా తోటలపై. అలాగే నెక్స్ట్ వచ్చే కాయలకు కూడా కొంచెం క్వాలిటీ అనేది తగ్గిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇంకా మహారాష్ట్ర విషయం గురించి అయితే అయితే తర్వాత గుజరాత్ గుజరాత్ సూరత్, వడోదరాలో అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి. ఇక్కడ కూడా భారీ రేంజ్లో అయితే పడుతున్నాయి. నిన్న ఈరోజు అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి గుజరాత్లో వచ్చేసి. తర్వాత హిమాచల్ ప్రదేశ్ హిమాచల్ ప్రదేశ్లో అయితే అక్కడ కూడా అయితే భారీ వర్షాలు అయితే పడుతున్నాయి హిమాచల్ ప్రదేశ్లో. అక్కడ అనేది కాయ టమాటా తోటలు అనేది డ్యామేజ్ అవ్వలేదు, కానీ కాకపోతే క్వాలిటీ అనేది తగ్గుతుంది. కాయ మచ్చ రావటం, గజ్జి రావటం, క్వాలిటీ అనేది లీకేజ్ మెత్తపడిపోవటం ఇలా అనేది క్వాలిటీ అనేది తగ్గుతుంది. సుందర్ నగర్ ఏరియాలో అయితే మ్యాక్సిమం తోటలు అనేది కంప్లీట్ అయిపోయాయి. ఈ సోలాను, నార్వే ఈ ఏరియాల్లో వచ్చేసి టమాటాలు ఉన్నాయి కానీ క్వాలిటీ అనేది లేదు. మార్కెట్కి వచ్చే వాటిలో ఒక థర్టీ పర్సెంట్ అయితే క్వాలిటీ తగ్గిపోయింది. కాయలు అనేది వస్తున్నాయి కానీ క్వాలిటీ అనేది తగ్గిపోయింది. దానివల్ల కొంచెం మార్కెట్లో కూడా వాళ్ళ మార్కెట్లు కూడా డౌన్ అవుతూ వస్తున్నాయి హిమాచల్ ప్రదేశ్ మార్కెట్లో అయితే. ఇంకా తర్వాత మన సైడ్ అంటే ఈ మూడు రాష్ట్రాల్లో వర్షాలు పడుతున్నాయి అన్న, మనకెందుకు రేట్లు తగ్గుతున్నాయి, మనకి ఇంకా రేట్లు పెరగాలి కదా అని చాలామంది గ్రూపుల్లో అయితే అడుగుతున్నారు. ఏం లేదు బ్రదర్, ఇప్పుడు మన సైడ్ నుంచి ప్రతి ఒక్క రాష్ట్రానికైతే ఎక్స్పోర్ట్ అనేది అవుతుంది కాయలు. మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, రాజస్థాను, ఢిల్లీ, తర్వాత ఛత్తీస్గఢ్, ఈ ఏరియాలు, అహ్మదాబాదు, ఈ ఏరియాలు అన్నిటికి వెళ్ళాలంటే త్రూ మహారాష్ట్ర, తర్వాత ఈ గుజరాత్. కంపల్సరీ మహారాష్ట్ర వెళ్ళే వెళ్ళాలి. ప్రతి ఒక్క వెహికల్, ప్రతి ఒక్క లారీ వచ్చేసి త్రూ మహారాష్ట్ర ద్వారానే వెళ్ళాలి. అటు హైదరాబాద్, మన మదనపల్లి నుంచి వెళ్ళినాయి, కోలార్ నుంచి వెళ్ళినాయి, చింతామణి నుంచి వెళ్ళినాయి, ఎక్కడి నుంచి వెళ్ళినా మన ఆంధ్ర కర్ణాటక నుంచి ఎక్కడి నుంచి వెళ్ళినా కానీ కాయలు అనేది మహారాష్ట్ర త్రూనే వెళ్ళాలి. ఈ వెళ్ళే దారిలో ట్రాఫిక్ జామ్ అవటం, లేదంటే భారీ వర్షాలు అవ్వటం వల్ల కొంచెం వాళ్ళు ఎంత కవర్ చేసినా కానీ ఈ బాక్సుల్లోకి వాటర్ వెళ్ళిపోవటం, అక్కడికి వెళ్ళిన తర్వాత అన్లోడ్ అయిన తర్వాత క్వాలిటీ అనేది తగ్గిపోతుంది. అంటే ఆల్రెడీ ఇక్కడ లోడింగ్ చేస్తున్నారు, one day, one and half day, two days పడుతుంది. కొన్ని కొన్ని ఏరియాలకి టూ డేస్, త్రీ డేస్ దాకా పడుతుంది. ఈ త్రీ డేస్ వాటర్లో తడవటం వల్ల క్వాలిటీ తగ్గిపోతుంది. ఇక్కడ పద్నాలుగు వందలకు కొంటుంటే అక్కడ వెయ్యి రూపాయలకి అమ్మాల్సి వస్తుంది. అంటే బయర్స్ లాస్ అవుతున్నారు. ఇక్కడ మన సైడ్ కూడా స్టాక్ ఎక్కువ వస్తుంది, దానివల్ల రేట్లు అనేది తగ్గుతూ వస్తున్నాయి. తగ్గుతూ వస్తున్నాయి అంటే ఇక్కడ కొనుగోలు చేసే బయర్స్ వచ్చేసి తక్కువ రేటుకు కొనుగోలు చేస్తున్నారు. అంటే అక్కడ ఇక్కడ వెయ్యి రూపాయలు కొంటే అక్కడ పన్నెండు వందలు పదమూడు వందలకి అమ్ముకోవచ్చు కదా, ఇక్కడే పదిహేను వందలు కొంటే అక్కడ పదహారు వందలు పదిహేడు వందలకి అమ్మాలి కదా, మనకి లాస్ వస్తుంది. బాక్స్ దగ్గర రెండు వందల నుంచి మూడు వందల రూపాయల లాస్ వస్తుంది. కాబట్టి ఒకవేళ మధ్యలో మళ్ళీ ఏమైనా ట్రాఫిక్ జామ్ అయ్యి వెహికల్ ఈ వర్షాల ఎఫెక్ట్ వల్ల ట్రాఫిక్ జామ్ అయ్యి ఒక నాలుగైదు గంటలు వెహికల్ లేట్ అయినా కానీ రేటు మీద అయితే ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. దానివల్లే బయట రాష్ట్రాల బయర్స్ అయితే చూసి ఆశ చూసి కొనుగోలు చేస్తున్నారు. ఎందుకంటే ఇక్కడ ఎనిమిది వందలు ఏడు వందలకు కనుక కొనుగోలు చేస్తే అక్కడ వెయ్యి రూపాయలు పదకొండు వందలకి అమ్మవచ్చు, వాళ్ళకే బెనిఫిట్ ఉంటుందని చెప్పేసి దాని తోడు స్టాక్ కూడా ఎక్కువ వచ్చింది కదా, అందుకని చెప్పేసి రేట్లు అనేది తగ్గిపోతున్నాయి. మళ్ళీ కొంచెం వర్షాలు తగ్గి అంతా నార్మల్ అయితే కొంచెం ధర అనేది చేంజ్ అవ్వచ్చు. భారీ స్థాయిలో చేంజ్ కాకపోయినా కానీ ఇప్పుడున్న ధరల కంటే కొంచెం ఇంప్రూవ్ అయ్యే అవకాశం అయితే ఉంది. ఇది అంటే మన సైడు సారీ అవ అన్ని ఆ మూడు రాష్ట్రాల్లో వర్షాలు పడటం వల్ల మనకి ఎందుకు రేట్లు తగ్గుతున్నాయంటే ఇది నాకు తెలిసిన కారణం. ఒకవేళ మీకేమైనా ఇంకేమైనా కారణాలు కానీ తెలుసుంటే మనకి కామెంట్ రూపంలో తెలియజేయగలరు. అలాగే మన వాట్సాప్ గ్రూప్ లింక్ అనేది ఇస్తాను ఈ వీడియో డిస్క్రిప్షన్లో, దాంట్లో జాయిన్ అయ్యి మీ డౌట్స్ మీకు తెలిసిన విషయాలు కూడా షేర్ చేసుకోగలరు. ఇంకా తర్వాత వస్తే దాని ఇంకొకటి మహారాష్ట్ర కొంచెం స్టాక్ అనేది పెరిగింది. ఈ సంగమనేరు, నారాయణగాము ఈ ఏరియాలో అక్కడక్కడ మరీ కాదు అక్కడక్కడ కొంచెం మార్కెట్ లోకల్ కాయ అనేది స్టార్ట్ అయింది. దానివల్ల కూడా కొంచెం రేట్లు అనేది తగ్గుతున్నాయి. అలాగే ఇంత కాన్ఫిడెన్స్గా తోటలో డ్యామేజ్ అవ్వలేదని ఎందుకు చెబుతున్నాం అంటే మనలాగే మన మహారాష్ట్రలో టమాటా ధరలు పెట్టేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎవరు ఇప్పటి వరకు అయితే ఈ రెండు రోజులు అయితే టమాటాల పంటల డ్యామేజ్ అయిందని కానీ వీడియోస్ కానీ ఎవరూ చూపించలేదు. ప్రజెంట్ మార్కెట్లు చూపిస్తున్నారు. ఆ మార్కెట్కి వచ్చే కాయలు కూడా అయితే క్వాలిటీగానే ఉన్నాయి. అంటే వర్షంలో తడిసి మచ్చకాయలు గజ్జికాయలు అనేవి క్వాలిటీగానే ఉన్నాయి. ఇప్పటి వరకు అయితే ఈ రోజు వరకు అయితే ప్రజెంట్ అయితే డ్యామేజ్ అయితే లేదు. కానీ ఆ వర్షాలు పడుతున్న దాన్ని చూస్తే మాత్రం కంపల్సరీ ఎంతో కొంత అయితే ఫైవ్ టు టెన్ పర్సెంట్ ఎంతో కొంత అయితే కంపల్సరీ డ్యామేజ్ అయ్యే ఉంటుంది. దాని ఎఫెక్ట్ అయితే పక్కాగా పడే అవకాశం ఉంది.